దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. అక్టోబర్ నెల 3వ పరిశుద్ధ దినంలోకి తోడుకొని వచ్చిన దేవాది దేవునికి లెక్కింపలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దినాలు ఎంతో త్వర త్వరగా గడిచిపోతున్నాయి. మనము రాకడికి సమీపంగా, ఎత్తబడే గుంపులు ఉండటానికి సమీపంగా, లేకుంటే మన పోకడికి సమీపంగా వెళుతున్నామన్న దానికి నిదర్శనంగా రోజులు గడిచిపోతా ఉన్నాయి. హల్లెలూయా. అయినను ప్రభు తన కనికరము చొప్పున మనందరినీ కూడా ప్రేమించి మనకి దీర్ఘాయువిచ్చి తనలో కొనసాగింప చేస్తున్నాడు. తన కొరకైన ఉపయోగపడు పాత్రలుగా మనం వాడుకుంటున్నాడు. ఈ లోకంలో అందరూ బ్రతుకుతా ఉన్నారు, వాళ్ళ వాళ్ళ కోసం బ్రతుకుతున్నారు. సంపాదించుకోవటానికి, మరి ఆహారం తినటానికి, రకరకాలుగా ఈ లోకంలో ఎంజాయ్ చేయటానికి బ్రతుకుతా ఉన్నారు. కానీ మనమైతే క్రీస్తు కొరకు ఏదో ఒక కొద్ది పనన్నా చేద్దామన్న ఒక దృక్పథంలో మనం కొనసాగుతున్నాం. ప్రభు మనకి అనేకమైన వాటిని చేస్తాడు. వాటిలో కొంచెమన్న ప్రభు కొరకు, అది కూడా ఆయన ఇచ్చినదే. ఈ యొక్క బలం ఆయన ఇచ్చిందే, కృపావరాలు ఆయన ఇచ్చిందే, తలాంతులు ఆయన ఇచ్చిందే, ఆత్మాభిషేకం ఆయన ఇచ్చినవే. వీటన్నిటితో తిరిగి దేవుని మహిమపరచటానికి దేవుడు మనకు దయచేసిన ఈ ధన్యకరమైన జీవితంలో ప్రభు కొరకు ఉపయోగపడు పాత్రలుగా ప్రభు మనకు కృప అనుగ్రహింప చేసినందుకు దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రాముఖ్యంగా ఈ దినము ఆరాధనా దినము, పునరుత్థానపు దినము, ప్రభు దినం అయింటుండగా ఈ దినపు దీవెనలు మన మీద, మన కుటుంబాల మీద దేవుడు సమృద్ధిగా కుమ్మరించును గాక. హల్లెలూయా, హల్లెలూయా. యోహాను సువార్త అధ్యయనం చేస్తున్నాము. 11వ అధ్యాయాలు ముగించడానికి దేవుడు కృప దయచేశాడు. 11వ అధ్యాయము చివరి వచనాలలో ప్రభుని మరి అక్కడ పస్కా పండుగకి అనేక మంది వచ్చారట. ముందుగానే శుద్ధి చేసుకునే దినాలకి మరి వచ్చిన వారందరూ కూడా ప్రభు కొరకు వెతుకుతున్నారట, ఆయన ఎక్కడా ఎక్కడా అని. కానీ ప్రభు ఇక బహిరంగంగా మరి ఆయన మరి సంచరించగా మరి ఎక్కడో ఉండిపోయాడు. ఆయన ఎక్కడున్నాడని అనేక మంది వెతుకుతున్నారు. వెతుకుతున్న వారిలో రెండు గుంపులు ఉన్నారు. ఒకటేమో ప్రభు చేత స్వస్థతలు మరి మేళ్లు పొందటానికి వెతుకుతున్నారు. కొద్ది మంది ఏమో ప్రభుని చంపటానికి వెతుకుతా ఉన్నారు. మరి ఆ యొక్క సన్హెద్రిన్ సభ వారు ప్రభుని బహిరంగ ఎవరైనా పట్టుకుంటే ఆయన ఎక్కడ ఉన్నాడని కబురు పెడితే మరి అక్కడ ఎవరున్నారు, ఎక్కడున్నాడని ఆయన తెలుసుకుంటే మరి ఆయన వాళ్ళకి కబురు పెట్టాలని వాళ్ళకు తీర్మానం చేశారు. ఎందుకంటే ఆయన చంపాలని వారు తీర్మానం చేశారు. ఆయన చంపటం కోసం మరి వాళ్ళంతా కూడా ఆ యొక్క సమయాన్ని వెతుకుతా ఉన్నారు, సమయం కొరకు కనిపెట్టి ఉన్నారు. యోహాను సువార్త 12వ అధ్యాయము మొదటి వచనము. కాబట్టి యేసు తాను మృతులలో నుండి లేపిన లాజరు ఉన్న బేతనియకు పస్కా పండుగకు 6 దినములు ముందుగా వచ్చెను. అక్కడ వారు ఆయనకు విందు చేసిరి. హల్లెలూయా. ఇక్కడ ఒక ప్రత్యేకమైన దినాల గురించి ఇక్కడ రాయబడిందండి. పస్కా పండుగకు 6 దినాల ముందుగా ప్రభు బేతనియలో ఉన్న ఆ యొక్క వారి గృహానికి వచ్చాడంట. ఎవరైతే ప్రభు ప్రేమించే ఆ కుటుంబం యొద్దకు, లాజరు, మార్తా, మరియ కుటుంబానికి మరి ఆయన వచ్చాడట. 6 రోజులని ఇక్కడ స్పెసిఫిక్ గా రాయబడింది. అంటే ప్రభు చనిపోయే దినానికి కంటే ముందు 6 రోజులు ముందుగా ఆయన వచ్చినట్లుగా మనము చూడగలము. ఆయన లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా మరి ఆ యొక్క కార్యము నెరవేర్చడానికి ఇంకా 6 రోజులు ఉన్నాయన్నమాట. అంటే బహుశా ఆయన శనివార దినం వచ్చి ఉండొచ్చు. శనివార దినం నుంచి లెక్కేసుకుంటే శుక్రవారం వరకు 6 రోజులు అవుతాయి కదా. శనివార దినాన, విశ్రాంతి దినాన మరి ఆయన బేతనికి ఆ ప్రాంతానికి, ఆ గృహానికి వచ్చాడేమో. పస్కా పండుగకు చాలా మంది చుట్టుపక్కల ఉన్న పల్లెటూళ్ళు వాళ్ళందరూ ముందే వచ్చారు శుద్ధి చేసుకోవటానికి, ఆ పస్కా పండుగలో పాల్గొనటానికి. ప్రభు యెరూషలేముకు వెళ్ళటం లేదు, కానీ ఆయన బేతనీకి వస్తున్నాడు. బేతనీలో ఆ యొక్క మరి ఈ యొక్క లాజరు ఉన్న గృహానికి వచ్చాడట. తాను మృతులలో నుండి లేపిన లాజరు. ఇక్కడ ప్రత్యేకంగా ఒక క్యాప్షన్ పెట్టబడింది లాజరుకి. అంతకుముందు లాజర్ అంటే మరి మార్తా, మరియా మరి వారి యొక్క సహోదరుడు అని మాత్రమే మరి రాయబడింది. ఇప్పుడైతే మరి లాజరు గురించి ఒక ప్రత్యేకమైన పదబంధం రాయబడింది. ఏంటది? ఆయన యేసు తాను మృతులలో నుండి లేపిన లాజరు. హల్లెలూయా. ఆయన జీవితం, ఆయన గురించి ఎప్పుడు మాట్లాడినా లాజరు ఎవరంటే గనక ప్రభు మృతి నుంచి లేపిన వాడనేది చిరస్మరణీయంగా మరి చరిత్రలో నిలిచిపోయింది కదా. 4 రోజులు సమాధిలో పెట్టబడిన తర్వాత మరి తిరిగి బ్రతికిన వాడు అనేది కదా అప్పటికి ఇప్పటికీ అదొక రికార్డు. 2025 సంవత్సరం నుంచి కదా ఆ రికార్డుని ఎవరు కూడా ఛేదించలేరు. అదే విధంగా మరణ పడకల్లోకి వెళ్ళి మరి మరణించి సమాధి చేయబడిన వ్యక్తి తిరిగి బ్రతుకుట అనేది కేవలం లాజరై ఉన్నాడు. కానీ మనమందరం కూడా ఒక్క దినాన ఎన్ని సంవత్సరాల చనిపోయిన క్రీస్తునందు విశ్వసించి చనిపోయిన వారందరూ కూడా ఒక దినాన మనమందరం కూడా లేస్తాము, ఆకాశ మండల మేఘం మీద కొనిపోబడతాము. ఎంత గొప్ప ధన్యత అండి క్రైస్తవులకి, ఎంత గొప్ప నిరీక్షణ. ఆ నిరీక్షణ పెట్టటానికి ఎంత గొప్ప జీవవాక్యము దేవుడు మనకిచ్చాడు కదా. ఇవన్నీ జీవ గ్రంథంలో రాయబడకపోతే మనకు తెలిసేవి కాదు.
ఒక దినాన ఆ యొక్క మనం కూడా ప్రభుతో ఆ యొక్క ఆకాశ మండలం మీద కొనుక్కోబడతాం అనే విషయాలు బైబిల్ గ్రంథం మనకి తెలియచెప్పింది గనక ఈ విషయాలన్నీ మనం తలపోస్తూ ఆనందిస్తా ఉన్నాం. అక్కడ వారు ఆయనకు విందు చేసిరి కదా. మనం కూడా పరలోకపు విందులో పాల్గొననై ఉన్నాం. ఆ యొక్క ఏడేండ్ల విందు జరుగుద్ది పరలోకంలో, ఆ యొక్క మధ్యాకాశంలో ఏడేండ్ల విందు జరుగుద్ది. ఆ ఏడేండ్ల విందుకి మనం కూడా వెళ్ళనై ఉన్నాం. హల్లెలూయా. పస్కా పండుగకు ప్రభు 6 దినముల ముందుగా వచ్చాడంట. హల్లెలూయా కదా. బైబిల్ ఈ యొక్క యోహాను సువార్త మనం ధ్యానిస్తే ఆయన రాసినటువంటి ఆ సంఘటనల తాలూకు ఆ యొక్క దినాలు కూడా రాశాడండి. మొదటి 3 అధ్యాయాల్లో మనం చూస్తే మరునాడు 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 ఆ యొక్క ప్రభు ఎలాగున ఒక రోజు నుంచి మరొక రోజుకి మరో రోజుకి ఎలా వెళుతున్నాడు అనేది, తర్వాత ఇవన్నీ కూడా ఆయన ఆ క్రోనకాలజికల్ ఆర్డర్ లో మరి అవన్నీ కూడా ఆయన రాసుకుంటూ వస్తా ఉన్నాడు. ఇక్కడ బేతనీకు మరి వచ్చినటువంటి ఆ దినము కూడా మరి లెక్కగట్టి రాస్తున్నాడు. 6 దినాల కంటే ముందు వచ్చాడు. అంటే ఈ దినాలన్నిటిలో ప్రభు మరి అక్కడ మరి ఆ యొక్క యెరూషలేము జయ ప్రవేశం ఉంది. తర్వాత అక్కడి నుంచి బేతనీకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. అంటే రేపటి దినము మరొక, అంటే ఇప్పుడు ఈ రోజు శనివారం రోజు వచ్చాడంటే వాళ్ళు ఆదివారం రోజు వెళ్ళి ఆయన యెరూషలేము జయ ప్రవేశం చేస్తాడు. ఈ యొక్క ఈ దినాల గురించి మరి ఎంత ఖచ్చితంగా యోహాను భక్తులు రాస్తున్నాడంటే నిజంగా యోహాను ఎంత సునిశ్చితమైన దృష్టితో యోహాను సువార్త రాశాడు. అనేకమైన అద్భుతమైన మర్మాలు పొందుపరిచి యోహాను సువార్తలో మరి ఆయన అనేక విషయాలు మనకు బయలుపరిచినట్లుగా చూడగలము. ప్రభు యొక్క మరి అక్కడ జరుగుతున్న సంఘటనలే కాదు, ప్రభు ఏమై ఉన్నాడు, ప్రభు హృదయం ఏమైనది అని అనేక విషయాలు మరి ఆయన తన యొక్క పరిజ్ఞానంలో నుంచి, ఆత్మ ప్రత్యక్షతలో నుంచి అనేక విషయాలు రాసుకుంటూ వస్తున్నాడు. అక్కడ రాయబడిన సంఘటనలు కూడా మరి అవి మరి రికార్డ్ చేయబడిన ఆ సమయం కూడా ఆ యొక్క జరిగినటువంటి వాస్తవ సంఘటనలు కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తున్నాడు. ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందంట? విందు జరుగుతుందంట. మరి ఆ విందులో మరి వాళ్ళందరూ కూడా పాల్గొంటున్నారంట. మనము చూచినట్లయితే 2వ వచనములో మార్త ఉపచారము చేసెను, లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చున్న వారిలో ఒకడు. హల్లెలూయా. ఇక్కడ మార్త యొక్క పాత్ర చూస్తే ఆమె ఖాళీగా ఉండదు అనుకుంటా, ఎప్పుడు ఏదో ఒక పని చేస్తానే ఉండేది అనుకుంటా. ఏదో ఒక విధంగా మరి వచ్చిన వాళ్ళందరికీ వంట చేసి వడ్డించాలనే ఈ తపనలో ఉన్నట్టుంది. మరి లూకా సువార్త 10వ అధ్యాయంలో కూడా మనం ధ్యానిస్తే మరి ప్రభువుని ఇంటికి భోజనానికి ఆహ్వానించిన తర్వాత చాలా సతమతమైపోతూ బోల్డంత పని పెట్టుకొని ప్రభువుకి ఏదో వండి పెట్టేయాలి, ఆయనకు రుచికరమైన పదార్థాలు పెట్టాలని చాలా హడావుడి పడినట్లుగా కూడా మనకు తెలుసు కదా.
మార్త ఉపచారము చేసిన, ఉపచారము చేసేదని కూడా ఒక పరిచర్య అండి. ప్రభుని సేవించే, ప్రభు మనకు అప్పజెప్పబడిన పరిచర్యలో ఉపచారము చేయుట, పరిచర్య చేయుట అనేది కూడా ఒక పరిచర్య. మనకి ఇవ్వబడినటువంటి ఇక సర్వీసెస్ అన్నిటిలో కదా, ఇది కూడా ఒక పరిచర్య అన్నది. పరిచర్య చేసే వాళ్ళు లేకపోతే సంఘంలో మరి ఎలాగునా వచ్చిన వారందరికీ మనం భోజనాలు పెట్టగలం కదా. ఒక మీటింగ్ పెట్టాం, ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత భోజనాలు పెట్టాలి. ఆ భోజనాలు తయారు చేసే కొద్ది మంది కావాలి. లేకపోతే అక్కడ భోజనం మరి మీటింగ్ అయిపోయినాక అందరు ఆకలితో మరి నకనకలాడుతూ ఉంటారు. మరి భోజనం పెట్టాలంటే దాన్ని తయారు చేసే సిద్ధపరిచే వారు కూడా కావాలి కదా, పరిచర్య చేసేవారు కూడా కావాలి కదా. పరిచర్య ధర్మం అనేది కూడా ఇదొకటి మనము అలవాటు చేసుకోవాలి. చాలా సార్లు మరి సోఫిస్టికేటెడ్ గా వచ్చి మరి చైర్స్ లో కూర్చోబోవటానికి, లేకుంటే మరి యొక్క సంఘం యొక్క ఆరాధనలో వచ్చేసి ఆ సమయానికి వచ్చేసి సమయానికి వెళ్ళిపోవటం కాదు, కానీ సంఘ పరిచర్యలో మనము పాలుభాగస్థులం కావాలి. సంఘం మరి యొక్క చర్చ్ ని ఊడ్చే విషయంలో, అక్కడ కార్పెట్స్ వేసే విషయంలో కదా, అక్కడ ఆ పరిచర్యలో మనమందరం పాలుభాగస్థులం కావాలండి. మన పిల్లలకి ఆ పని చేయటం అనేది మనము అలవాటు చేయించాలి. అది చాలా దీవెనకరమైన ఆశీర్వాదకరమైన కారణం. మనం ఏదో వచ్చేసి చర్చిలో ప్రజెంట్ చేసి వెళ్ళిపోతే కుదరదు, కానీ ఆ సంఘ పరిచర్యలో మనము కూడా మన కుటుంబం కూడా పాలుభాగస్తులు కావాలి. సంఘ కాపరికి మనము సహకారులుగా మార్చబడాలి. అక్కడ జరుగుతున్న సంఘ పరిచర్యలో మనము కూడా మన వంతు, మనం పెద్దలుగా ఉండాల్సిన అవసరం లేదు, లేకుంటే అక్కడ ప్రామినెంట్ వ్యక్తులుగా ఉండాల్సిన అవసరం లేదు. మనము ఆ యొక్క పరిచర్యలో, ఆ సంఘంలో ఉన్న అనేకమైన పరిచర్యలో మనము పాలుభాగస్తులం కావచ్చు. ఇక్కడ మార్త ఇనిషియేటివ్ తీసుకుంటూ ఉపచారం చేస్తా ఉన్నాను. తన న్యాచురల్ బిహేవియర్ లో ఆమెకి పని చేయటం ఇష్టం, వచ్చిన వాళ్ళకి వండి వార్చడం, వండి వారికి మరి వడ్డించడం ఆమెకు చాలా ఇష్టమైన కార్యం లాగున్నది. ఆమె ఉపచారం చేస్తా ఉన్నదట. లాజరు ఆయనతో కూడా కూర్చున్న వారిలో ఒకడు కదా. ఆయన ఆ యొక్క విందులో పాల్గొన్నాడండి. మృతి గెలిచి లేచి విందులో పాల్గొన్నాడు. దేనికి సాదృశ్యంగా ఉందంటే, నీవు నేను కూడా ఒక్క దినాన తిరిగి లేచిన వారమై మరి ఆ యొక్క విందులో, ఏడేండ్ల విందులో పాల్గొంటాము అన్నదానికి ఇతను సాక్ష్యంగా సాదృశ్యంగా ఉన్నట్లుగా మనం చూడగలము కదా. అతను మృతి గెలిచి లేచాడు, మృతి నుంచి విడిపించబడ్డాడు. ఇక్కడ ప్రభు సరసన కూర్చొని ఆ విందులో పాల్గొంటున్నాడు. వాళ్ళు ఏం చేశారంట? విందు చేశారంట. ఆ విందులో కూర్చున్న వారిలో ప్రత్యేకంగా ఆ విందులో ఉన్న వారిలో లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చున్న వారిలో ఒకడు. ఎవరితోటి?
క్రీస్తు ప్రభుతోటి. విందు చేసింది ఎవరు? వాళ్ళే, ఆ కుటుంబస్తులే. కానీ ఎవరితో కూర్చున్నాడు ఆయన? క్రీస్తు ప్రభుతో కూర్చున్నాడు. ఒక దినాన నీవు నేను కూడా ప్రభుతో కూడా ఆ విందులో మనం పాల్గొననై ఉన్నాము. హల్లెలూయా. దానికి సాదృశ్యంగా మనము కూడా తిరిగి లేస్తామనే దానికి సాదృశ్యంగా ఈ లాజరు బ్రతికింపబడ్డాడండి. 4 దినాలు డీకంపోజ్ అయిన శరీరంతో ఉన్న లాజరు బ్రతికింపబడ్డాడంటే మనము కూడా మన యొక్క శరీరాలను చివికిపోయి మంటికి మన్నైపోయినా కూడా మనము కూడా తిరిగి లేపబడతాము. ఆ యొక్క శబ్దము వినపడగానే, ప్రధాన దూత శబ్దముతో ప్రభు దిగి వస్తూనే ఆ శబ్దము మరి యొక్క సమాధుల్లో ఉన్న వారికి వినిపించబడగానే మొదట వారు లేచిపోతారు. ఒకవేళ ఆ దినం వరకు మనము ఈ యొక్క బొందితో, ఈ యొక్క ప్రాణం కలిగిన శరీరంతో ఉండటం మరి అది దేవుని చిత్తమైతే అసలు ఇలాగన ఒక జుప్పని మన యొక్క శరీరాలన్నీ, మంటి శరీరాలన్నీ క్షణమాత్రంలో మహిమ శరీరాలుగా మార్చబడి మనము ఆకాశ మండలం మీద మరి కొనుపోబడతాము. అక్కడ విందులో పాల్గొంటాము. లాజరు వలె మనము కూడా ప్రభుతో ఆ విందులో మనం పాల్గొంటాము. హల్లెలూయా. నిజంగానే ప్రభుకి వారు ఎంత, ప్రభుని వారు ఎంత ఘనపరుస్తున్నారో కుటుంబం వారు చూస్తే గనక నిజంగా ఈ యొక్క ఈ ముగ్గురికి ముగ్గురు మార్తా, మరియా, లాజరు అసలు వారికి కలిగిన దాంట్లో ప్రభుని ఏదో విధంగా మహిమపరుస్తున్నారు, ఘనపరుస్తున్నారు. ఆయనను మరి ఆ ఏదో ఒక విధంగా ఆయన గొప్ప చేయటానికి మరి ఇక్కడ వారు ప్రయత్నిస్తున్నట్లుగా చూడగలము. 3వ వచనంలో చూస్తే, అప్పుడు మరియా మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. ఇల్లు ఆ అత్తర వాసనతో నిండిపోయెను. ఇప్పుడు మార్త ఒక ప్రత్యేకమైన కార్యం చేస్తా ఉన్నది. ఆమె మరి అక్కడ విందు జరుగుతా ఉంది, చక్కగా మరి మాట్లాడుకుంటూ మరి ఆ విందులో పాల్గొని ఉంటారు. మరి ఎందుకంటే మార్తమ్మ చేసిన డిషెస్ ఎంతో చక్కగా టేస్టీగా ఉండి ఉండొచ్చు. చక్కగా వాటి విషయాలు మాట్లాడుకుంటూ ఆహారాన్ని వాళ్ళు ఆస్వాదిస్తూ మరి వాళ్ళు చక్కగా మరి ఆ భోజనం కొనసాగుతున్నటువంటి ఆ సందర్భంలో మరియా ఒక పని చేసిందండి. ఏం చేసిందంట? మిక్కిలి విలువ గల అచ్చ జటామాంసి అత్తరు. హల్లెలూయా. మిక్కిలి విలువ కలిగిన, అసలు అంటే అక్కడ అది ఎంత వెలగలిగినదో దానికి లెక్క కట్టలేనంత విలువ కలిగినటువంటి ఆ యొక్క మరి ఆ యొక్క అత్తరును అక్కడ ఆమె ప్రోక్షిస్తున్నట్లుగా మనము చూడగలము. అంటే దాదాపుగా అది 160 రూపాయలంట ఆ దినాలలో చూస్తే. మరి 14వ అధ్యాయము మార్కు సువార్తలో కూడా దీని గురించి రాయబడింది. 300 దేవాలయం, ఇక్కడ 300 దేనారముల కంటే ఎక్కువ వెల అని చెప్పి ఇక్కడ రాయబడింది. 300 దేనారములంటే ఇక్కడ ఇంచుమించు 160 రూపాయలు కావచ్చు. మరి ఆ దినాలలో ఒక రూపాయి విలువ అది ఎంతో విలువైండొచ్చు కదా. మన పాత కాలంలో, మన చిన్న కాలంలోనే మనకి 25 పైసా ఉండేవి కదా, 10 పైసా 25 పైసా ఉండేవి కదా. అవి కూడా చాలా మరి ఎంతో, మరి ఆ 10 పైసలు పెడితేనే బోళ్ళని తినుబండారాలు వచ్చాయి. ఆ 25 పైసా పెడితేనే బోళ్ళని మనం కొనుక్కోగలిగేవాళ్ళు కదా. అంటే ఆ యొక్క 160 రూపాయలు ఒక రూపాయి విలువ ఆ దినాలలో ఎంత మరి విలువైనదో. మరి ఒక రూపాయికి అంటేనే చాలా విలువైనది. ఇక్కడ మరి ఈమె మిక్కిలి విలువ గల అచ్చ జటామాంసి అత్తరు. హల్లెలూయా. మరి మనం దేవునికి ఏదైనా ఇచ్చేటప్పుడు శ్రేష్టమైనది ఇవ్వగలగాలండి, మనసారా ఇవ్వగలగాలి, సంతోషముతో ఇవ్వగలగాలి కదా. మరి ఆయనకిచ్చేది ఘనమైనదిగా మనం ఉండాలి. చాలా సార్లు సంఘానికి కానుకలు వస్తాయి. నేను సంఘ కాపరి భార్యగా, సంఘ కాపరిగా నడిపిస్తున్న ఈ యొక్క నేపథ్యంలో మరి యొక్క ఆదివారపు కానుకలు ఉన్నాయి చూస్తే గనక అందులో కాయిన్స్ కనపడతాయండి. నాకు అది మాత్రం నిజంగా ఈ విషయము క్రైస్తవుల విషయంలో నాకు చాలా అంటే చాలా బాధాకరమైన విషయము. దేవుని సన్నిధికి మనము కానుకలు ఎలా తీసుకురావాలి? శ్రేష్టమైన కానుక తీసుకురావాలి. పుచ్చిపోయిన వాటిని, మరి పాడైపోయిన వాటిని ఇవ్వకూడదు కదా. దేవునికి ఇచ్చినప్పుడు అమూల్యమైనది ఇవ్వాలి, విలువ కలిగినది ఇవ్వాలి. ఎందుకు క్రైస్తవులు ఈ విషయంలో వెనకబడి ఉన్నారనేది నాకు అసలు అర్థమే కాని పని. మరి అసలు దేవునికి ఇచ్చుట కదా, ఆయన మన ఎంత భాగ్యవంతులుగా చేశాడు, మరి ఎంతగా మనల్ని దీవించాడు, ఎంతగా ఆశీర్వదించాడు. మరి ఇటువంటి దేవాది దేవుణ్ణి మనం తిరిగి ఘనపరచాలంటే ఏం చేయగలం? స్తుతిస్తాము, ఆరాధిస్తాము, ఆయన మహిమపరుస్తాము కదా. ఇవన్నీ మనం చేస్తాం, ఆయన పరిచర్య చేస్తాము. కానీ మనకి ఇవ్వబడిన ఆదాయంలోంచి కూడా ప్రభు యొక్క పరిచర్యను మనం విస్తరింపచేసే పనిలో మనం పాలి భాగస్తులు కావాలి కదా. కదా, ఒక విత్తనం విత్తితే దాని పంట ఖచ్చితంగా కోసుకుంటాం కదా. మరి ఈ యొక్క ప్రభు సన్నిధిలో విత్తే ఈ కానుకల యొక్క ప్రతిఫలము తప్పనిసరిగా మన కుటుంబాలలో అది సమృద్ధిగా మార్చబడుద్ది. అసలు ఈ సంగతి ఎందుకు క్రైస్తవ లోకం మర్చిపోతుందో నాకెప్పుడూ అర్థం కాదు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు అంత బీదవాళ్ళకి బిచ్చగాళ్ళకి వేసినట్లుగా రూపాయలు తీసుకొచ్చి వేస్తారు. దేవాది దేవుడు మహిమాన్వితుడు, ఆయన సృష్టికర్తకు ఇచ్చే వాటిని కానుకల రూపంలో ఇచ్చేటప్పుడు మరి ఆ రూపాయలు ఆ యొక్క కాయిన్స్ వేసి ప్రభువుని ఘనహీనునుగా చేస్తా ఉన్నారు. క్రైస్తవ లోకము ఈ విషయంలో మరి ఎంత లెక్క అప్ప చెప్పాలో నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. లూకాసు మత్తయి సువార్త 10వ అధ్యాయము 41, 42, 43లో ఏం రాయబడి ఉంటదంటే, ప్రభు పేరిట గిన్నెడు చల్లనీళ్ళు ఇచ్చినా కూడా దాని ప్రతిఫలము పరలోకంలో పోగొట్టుకోమట. ఒక గిన్నెడు చల్లనీళ్ళు, ఒక గ్లాసు నీళ్ళు ఇచ్చినా కూడా దానికి తిరిగి ప్రతిఫలం మనకుంది. దేవుని సన్నిధికి మనం తీసుకొచ్చే కానుకలు కదా, అది ఇంకెంత ప్రతిభావంతంగా, ఇంకెంత దీవెనకరంగా ఉంటది, అది ఎంత ఆశీర్వాదకరంగా దేవుడు దాన్ని మల్టిప్లై చేస్తాడు. ఒక గిన్నెడు, ఒక గ్లాసు నీళ్ళే అంత దేవుడు దాన్ని ఘనపరుస్తా ఉంటే, మనమిచ్చే కానుకలు తిరిగి దేవుడిచ్చే రిటర్న్స్ ఎంత అద్భుతంగా, ఎంత ఆశీర్వాదకరంగా ఉంటాయండి. దేవునికి ఇచ్చే పనులు మన ముందుండాలండి. నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను, దేవునికి ఇచ్చే దాంట్లో ఎక్కడ కూడా మీరు వెనకబడద్దు. చాలా మంది అనుకుంటారు మేము పదవంతు ఇస్తున్నామని, చాలా మంది బోస్ట్ చేసుకుంటారు. ఆ పదవంతు ఎలా ఇస్తారో తెలుసా? గ్రాస్ శాలరీలో నుంచి ఎవరు ఇచ్చేటప్పుడు ఎలా ఇస్తారంటే నెట్ శాలరీలో నుంచి ఇస్తారు. దాంట్లో బోల్డ్ అని కటింగ్స్ ఉంటాయి. మరి ఆ యొక్క మరి కటింగ్స్ అన్ని పోగా మరి వచ్చే దాంట్లో ఇస్తారు. కొన్ని మరి ఖచ్చితంగా ఉండే డిడక్షన్స్ ఉంటాయి, IT అటువంటి కొన్ని డిడక్షన్స్ ఉంటాయి, జీపీఎఫ్ అని. అవి మరి అవి నీ ఆదాయం కదా, జీపీఎఫ్ అనేది నీ ఆదాయం, నువ్వు దాచిపెట్టుకున్న డబ్బు, అది తిరిగి నీకు తిరిగి వస్తుంది అది. మరి దాన్ని ఎందుకు నువ్వు తగ్గించి ఇవ్వాలి, అవునా కాదా? అటువంటి విధంగా మానవులు, క్రైస్తవులు తమ్ము తాము మోసపరుచుకుంటూ ప్రభుకి ఇచ్చే వాటిలో వెనకబడుతున్నారు. అందుకే మలాకీలో మరి దేవుడు ఖచ్చితంగా మాట్లాడుతుంది, మీరందరూ దొంగలై ఉన్నారు, మరి నాకు ఇవ్వవలసిన వాటిని ఇవ్వకుండా శాపగ్రస్తులైపోతున్నారని దేవుడు మాట్లాడుతున్నాడు. క్రైస్తవ లోకము ఇది గమనించాలి. దేవుడు మనకు ఆరోగ్యం ఇచ్చి, శక్తి సామర్థ్యం ఇచ్చి, ఆ పని చేసుకోవటానికి, ఆ ఉద్యోగాలు చేయటానికి కృపించి కదా, మనకు పోషణ సంరక్షణ కాపుదలిచ్చి, మనం వెళ్ళి ఉద్యోగం చేసి రావటానికి ఆ మార్గ మధ్యలో మనం కాపాడి ఉద్యోగం చేయ స్థలాల్లో కూడా మనం చేయటానికి ఆ ప్రతిభా పాటవాలు దేవుడు మనకిచ్చి, అట్టి విధంగా ప్రభు మనల్ని మనకి ఇవ్వాల్సిన కృప అనుగ్రహింప చేస్తామంటే మనము తిరిగి ప్రభుని ఎలా ఘనపరుస్తున్నాము. ఇక్కడ ఈమె 300 దేనాల అచ్చ జటామాంసి అత్తరు సేరున్నర ఎత్తు తీసుకొని, అది ఆ సేరున్నరను 300 దేనారాలు మనం ఇండియన్ రూపీస్ లో 160 రూపీస్ గా మరి అది మరి క్యాలిక్యులేట్ చేయబడింది. యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. హల్లెలూయా. ఆ యొక్క మరి ఇశ్రాయేలు యొక్క స్త్రీలట వారట తల అసలు కనిపించలేరట, తల కంపల్సరీ తల కప్పుకొని ఉండాలంట. అంటే ఆ వారికి యొక్క తల మీద ఉండే జుట్టు అంత మహిమకరమైనది ఉంటదట. అంటే అసలు ఆ జుట్టుని ఎవరికి కనిపించనినంతగా దాన్ని భద్రపరుచుకుంటారని, అంత శ్రేష్టంగా చూసుకుంటారంట ఆ జుట్టుని. ఆమె ఏం చేస్తా ఉన్నది? తన యొక్క శ్రేష్టమైనటువంటి దానిని కదా ఆదాయంలోనే చేస్తా ఉన్నది. తన యొక్క వ్యక్తిగా తనలో ఏది శ్రేష్టత ఉందో, ఏది మహిమకరమైనది ఉందో దానిని ప్రభు పాదాల యొద్ద ఆమె సమర్పిస్తా ఉన్నదండి. ఆయన పాదములకు అత్తరు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. హల్లెలూయా. నిజంగానే తగ్గింపు స్వభావం అండి, దేవుని పాదముల యొద్దకు వెళ్ళే స్వభావము కదా, ఆ లోబడే హృదయము ఇక్కడ మనం చూడొచ్చు. ఆ యొక్క మరియలో ఆమె ప్రభు పాదాల దగ్గర కూర్చుందంటే కదా, ఒక మరి ఆమె తుడవాలంటే ఖచ్చితంగా ఆయన పాదాల యొద్ద కూర్చోవాలి. పాదాల యొద్ద కూర్చుంటేనే ఆయన పాదాలు అందుతాయి. లేకుంటే ఆమె నుంచొని చేయలేదు, వంగినా కూడా ఆయన పాదాలు అందు. ఆమె ఆయన పాదముల యొద్ద కూర్చుంటే తప్ప ఆ యొక్క ఆ పరిచర్య ప్రభుకి పాదాలకి అత్తరు పూసి తల వెంట్రుకలతో తుడిచే పని ఆమె చేయగలిగేది కాదు కదా. అంటే ఆమె తన్ను తానుగా కంప్లీట్ గా ప్రభువుకి సరెండర్ చేసుకుందండి. మనము కూడా ఈ విధమైనటువంటి ఆ లోబడే హృదయానిలోకి రావాలి. కంప్లీట్ గా మనల్ని మనము ప్రభువుకి వశపరుచుకునేటువంటి ఆ విధానంలోకి మనము రావాలి. మనకున్న శ్రేష్టమైన వాటిని ప్రభు కొరకు ఇచ్చుటే కాదు, అంతేకాదు ఆయన పాదముల యొద్ద మరి కూర్చోగలిగిన కృప కూడా మనము ఈ యొక్క అనుభవంలోకి మనం వెళ్ళాలి. హల్లెలూయా. ఇంకా ఆమె ఏం చేస్తుందట? ఆ పాదములు తుడిచిందట. ఆ యొక్క అత్తరు, ఆ యొక్క గుబాళింపు, అత్తరు యొక్క వాసన ఆ ఇల్లంతా అత్తరు వాసనతో నిండిపోయినదట. అబ్బా చూడండి, నిజంగా పరిమళ తైలపు వాసన. మరి పరమగీతంలో కూడా మరి అక్కడ నీవు పూసుకుని పరిమళ తైలము సువాసన గలది, నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము. పరమగీతాలు 1:3, 1:12 రాయబడిన మాటలు. ఆ పరిమళ తైలపు సువాసన అక్కడంతా వ్యాపించిందంట కదా. వాసన ఎవరైనా ఆపగలరండి కదా? ఒక చిన్న అత్తర బుడ్డిని కొంచెం మనం ఓపెన్ చేసామనుకో, కొంచెం ఇట్లా ప్రెస్ చేసామనుకో, అందులో నుంచి వచ్చే అసలు ఆ సువాసన, ఆ పరిమళ తైలపు ఆ మధురమైన వాసన, దాన్ని మనం ఆపలేము. అవునా కాదు? ఇవాళ రేపు పిల్లలు కదా ఎక్కువగా ఈ స్ప్రేస్ వాడుతా ఉంటారు, రకరకాల మరి వాటిని వాడుతా ఉంటారు కదా. ఆ స్ప్రేస్ యొక్క వారు ఒక రూమ్ లో వారు దాన్ని ఉపయోగించినా కూడా దాని పరిమళ వాసన మరొక రూమ్ దా కూడా వ్యాపిస్తుందండి. నిజంగా అనిపిస్తుంది, అబ్బా ఆ యొక్క సువాసనకి ఇంత శక్తి ఉందా, అది ఎక్కడ ప్రెస్ చేయబడింది, ఎక్కడో దాన్ని వాడినా కూడా అది ఇల్లంతా కూడా దాని యొక్క వాసన, ఆ పరిమళ వాసన యొక్క సువాసన మరి మరి అనుభవిస్తా ఉన్నాము. దాన్ని మనం ఆస్వాదించగలం.
మన ముక్కులకు తాకది వెంటనే ఓహో వీళ్ళు స్ప్రే చేసుకున్నారనే ఒక భావనలోకి మనం వచ్చేట్లుగా అనిపిస్తుంది కదా. అంటే క్రీస్తులో మన జీవితాలు కూడా ఈ పరిమళ సువాసన ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కొరింథీయులకు రాసిన రెండో కొరింథీ రాసిన పత్రికలో కూడా ఒక చక్కని మాట అక్కడ మరి యొక్క పౌలు భక్తుడు రాస్తున్నాడు కదా. మరి ఎలాగున ఈ యొక్క ఈ మనము జీవపు వాసన ఉండాలంట, మనం దేవుని కొరకు జీవపు వాసన ఉండాలంట, పరిమళపు వాసన ఉండాలంట. మనము ఈ యొక్క ప్రభు సువార్త ప్రకటించే మనము ప్రభు కొరకైన ఆ జీవపు వాసనగా మనం ఉండాలంట. అంటే మన యొక్క జీవితాలు ఒక పరిమళ తైలంగా ఉండాలంట. మరి ప్రభు యొక్క ఆ యొక్క మహిమాన్వితమైన కార్యాలను, ప్రభు యొక్క ప్రేమను, ప్రభు ఏమై ఉన్నాడో బయలుపరిచే యొక్క సత్యాన్ని బయలుపరచటానికి మనము ఈ లోకంలో పరిమళ తైలముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. శ్రేష్టమైన వాటిని ప్రభువుకు మనం ఇవ్వాలి. ఆయన పాదముల యొద్ద మనం కూర్చోగలగాలి. ఆయన పాదముల యొద్ద కూర్చొని ఆయన నిట్టి విధంగా ఆరాధించే వారు ఉండాలని మరి దేవుడు కోరుకుంటున్నాడు. నిజంగానే త్యాగపూరితంగా దేవుని కొరకు జీవించే వారి కొరకు ప్రభు వెతుకుతున్నాడండి కదా. ప్రభు మరి ఎదురు చూస్తా ఉన్నాడు. తన పరిచర్యలో పాలుభాగస్తులయ్యే వారి కొరకు ఎదురు చూస్తున్నాడు. అందును బట్టి ప్రభు మనల్ని ఇంకనూ ప్రేమిస్తాడు. ఈ కుటుంబంలో ఉన్న ఈ ముగ్గురు కూడా ప్రభువుని ప్రేమించిన వ్యక్తులుగా, క్రియాపూర్వకంగా ప్రేమించిన వ్యక్తులుగా ఉన్నారు. మార్త తన వంతులో తను చేస్తా ఉన్నది, మరి మరియ తన వంతులో తను చేస్తా ఉన్నది, లాజరు తన వంతులో తను చేస్తున్నాడు. ఆ కుటుంబము దేవుని చేత ప్రేమింపబడిన కుటుంబం ఉన్నది. నీవు నేను కూడా ప్రభువుని ప్రేమిస్తున్నావంటే ప్రభు చెప్పిన ఆజ్ఞలను పాటిస్తూ, ఆయన కట్టడలు పాటిస్తూ, ఆయనకి ఇవ్వవలసిన వాటిని మనం ఇస్తూ, ఆయన ఘనపరుస్తూ మన జీవితాలను ముందుకి కొనసాగింప చేసుకుందుము గాక. మార్త వలె ఉపచారము, మరియ వలె మరి ఆ యొక్క శ్రేష్టమైన దాన్ని సమర్పించి ఆయన పాదాల యొద్దకు సాగిలపడుట, మరి లాజరు వలె ప్రభుతోనే ప్రభు వెన్నంటి ఉండి మరి ప్రభు సమీపంలో మరి కూర్చునేటువంటి ఆ కృప మనమందరం కూడా పొందుకుందుము గాక. అటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహింప చేయును గాక.